నువ్వు ఆ కుర్చీకి గౌరవిస్తేనే నీకు ఆ కుర్చీకి గౌరవిస్తుంది. నువ్వు ఆ కుర్చీకి గౌరవియనప్పుడు నీకు ఆ కుర్చీ ఎందుకు? నువ్వు ప్రతిపక్ష లీడరు అయితే అసెంబ్లీలోకి పోయి కూర్చొని మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద ప్రజల కోసం పోరాటం చేయాలి. అన్ని చేసి అలసిపోవచ్చు, కానీ నువ్వు ప్రతిపక్ష లీడరు, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ లీడర్వి. సరే, నా కొడుకు, అల్లుడు, కూతురు నా పార్టీ లీడర్లు ఉన్నాయనుకొని నువ్వు హాయిగా ఫామ్ హౌస్లో కూర్చోవచ్చు. కానీ వాళ్ళందరూ వచ్చింది ఒక లెక్క, నువ్వు వచ్చింది ఒక లెక్క. నువ్వు వస్తే లెక్కలన్నీ మారిపోతాయి. అది గుర్తుపెట్టుకొని ఒక్కసారి కాదు, ప్రతి అసెంబ్లీ సమావేశానికి ఒక ప్రతిపక్ష ఆపోజిషన్ లీడర్గా నువ్వు సభలో ఉండి మాట్లాడితే ఆ దర్వే వేరదబ్బా, ఆ దర్వే వేరయ్యా. నువ్వు ఉంటే, నువ్వు మాట్లాడితే ఆ కళ వేరు. అసెంబ్లీ నువ్వు రావాలి, ప్రజాక్షేత్రంలోకి రావాలి, ప్రజా పోరాటాలలోకి రావాలి. మళ్ళీ ఇట్లొచ్చి అట్లా కనిపిస్తే చాలు, నువ్వు మాట్లాడే మాటలకి తెలంగాణే వచ్చింది, నువ్వు చేసే చేతలకి తెలంగాణే వచ్చింది. నీ గవర్నమెంట్ రావడం పెద్ద మ్యాటరా? నువ్వు తలుచుకుంటే ప్రజాక్షేత్రంలో ఉండు, ప్రజా సమస్యల మీద పోరాటం చేయి, ప్రజా అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. నీ మాట ప్రజలు వినాలని చాలామంది చూస్తున్నారు.